హలో అందరికీ, welcome back to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి దొండకాయ ఫ్రై. ఈ దొండకాయ ఫ్రైని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు దొండకాయల్ని తీసుకోండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ దొండకాయల్ని ఇలా రెండు వైపులా కూడా సైడ్స్ కట్ చేసుకొని ఇలా ఒక్కో దొండకాయని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని తీసుకోండి. ఇలా అన్ని దొండకాయలని కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవడం వల్ల మనకి వేగడం అనేది త్వరగా కూడా ఫ్రై అవుతాయండి. ఇలా దొండకాయలన్నింటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకొని వీటన్నింటినీ రెడీగా పక్కనుంచండి. ఈ ఫ్రై అనేది సాంబార్లోకి అలానే రసంలోకి సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా అన్నింటిని కూడా కట్ చేసుకొని వీటన్నింటిని పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దానిలోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలన్నింటినీ కూడా దీనిలోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని ఈ రెండు కూడా ఈ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలపండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ దొండకాయ ముక్కల్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. ఇలా హై ఫ్లేమ్లో ఉంచేసి ఫ్రై చేయడం వల్ల మనకి ముక్కలు అనేవి మాడిపోయి ఫ్రై అనేది అంతగా బాగుండదండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ దీనిని బాగా ఫ్రై చేయండి. దొండకాయ ముక్కలు అనేవి ఫ్రై అయ్యేలోగా మరోవైపు కడాయిని తీసుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు శనగపప్పును వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు మినపగుండ్లను వేసుకోండి. అలాగే నాలుగు నుంచి ఐదు వరకు మెంతులను వేసుకొని టూ స్పూన్స్ వరకు ధనియాలు, అలాగే వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఇవి లైట్గా ఫ్రై అయిపోయాక దీనిలోకి మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేయండి.
కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి టూ స్పూన్స్ వరకు పల్లీలను కూడా వేసుకోండి. పల్లీలను కూడా లో ఫ్లేమ్లో ఉంచేసి ఇవన్నీ కూడా పప్పులు అనేవి ఎక్కడా కూడా మాడకుండా లో ఫ్లేమ్లో ఉంచేసి వీటిని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిగా దీనిలోకి వన్ స్పూన్ వరకు నువ్వుల్ని కూడా వేసుకొని బాగా కలిపేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. నువ్వులు అనేవి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే వేయండి. ఇలా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి నాలుగు నుంచి ఐదు వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా పొట్టు తీయకుండా వేసేసుకొని మూత పెట్టేసి ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, పొడి అనేది ఈ విధంగా రెడీ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి దొండకాయ ముక్కలు అనేవి ఇలా బాగా ఫ్రై అయిపోయాక చూడండి, మనకి దొండకాయ ముక్కలు అనేవి ఇలా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ అనేది ముందుగా కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. అలాగే మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పొడిని కూడా దీనిలోకి వేసుకోండి. ఇక్కడ పొడి అనేది నేను కొంచెమే వేస్తున్నానండి. మిగిలిన పొడిని మనము వేరే ఫ్రైలో కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మీ కారానికి తగినట్టుగా ఈ పొడి మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇదంతా కూడా ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే దొండకాయ ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ దొండకాయ ఫ్రైని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని దీనిని వేడివేడిగా రైస్లోకి అలానే సాంబార్లోకి రసంలోకి సైడ్ డిష్గా దీన్ని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన NASEEMA'S WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ దొండకాయ ఫ్రైని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ఫ్రైని ఈ స్టైల్లో ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటుందండి. Thanks for watching.